జిందాబాద్. సి కార్మికులందరినీ కల్పించాలి ఉద్యోగ భద్రత, కల్పించాలి ఉద్యోగ భద్రత. పోరాడతాం, పోరాడతాం ఉద్యోగ ప్రాణాలైనా అర్పిస్తాం. చేయకండి మా శ్రమను దోపిడీ, చేయకండి మా శ్రమను దోపిడీ, చేయకండి మా శ్రమను దోపిడీ.
ఈరోజు ఓకేనా? ఈరోజు
నరసరావుపేట మున్సిపల్ వర్కర్స్ గత నలభై తొమ్మిది రోజుల నుండి మరి టెంట్ వేసుకొని నిరసన దీక్షను చేపట్టడం జరిగింది. ముఖ్యంగా ఈ కార్మికులు, పారిశుధ్య కార్మికులు మరి వారి యొక్క హక్కులు కాపాడుకోవడం కోసం, ఆ హక్కుల్ని సాధించుకోవడం కోసం ఈ నిరసన దీక్షను చేస్తూ ఉన్నారు. వాళ్ళ సమస్య ప్రధానంగా మరి ఉద్యోగ భద్రత కల్పించవలసిన అవసరం ఉంది. అంతేకాకుండా పని దినాలు, పని ఎన్ని రోజులైతే పనిచేశారో అంత వేతనం ఇవ్వాల్సిన అవసరం ఉంది. నెల రోజులు పని చేయించుకొని కేవలం పదిహేను రోజులకే జీతాలు ఇచ్చే పద్ధతిలో ఈ మున్సిపాలిటీ ప్రవర్తిస్తూ ఉంది. అట్లా కాకుండా ఎన్ని రోజులైతే పని చేస్తారో అన్ని రోజులు వాళ్ళకు వేతనాలు ఇవ్వవలసిన అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యంగా మరి కార్మికులు ఒకవైపున మరి వాడి వారి యొక్క ఉద్యోగ భద్రత కోసం టెంటుల్లో కూర్చొని నిరాహార దీక్షలు, మరి ధర్నాలు, మరి నిరసన దీక్షలు చేస్తూ ఉంటే నరసరావుపేట మున్సిపాలిటీ మరి పూర్తిగా మురికి కూపంతో కునారిల్లుతూ ఉంది. కాలువలు ఎక్కడెక్కడ బూడిపోవడం జరిగింది. మరి కాలువల్లో పూడికలు తీసేవాళ్ళు లేదు, రోడ్లు ఊడ్చేవాళ్ళు లేరు. ఈ పద్ధతుల్లో నరసరావుపేట పూర్తిగా మరి మురికి కూపంలో ఉండి మరి రాజకీయ నాయకులు, మరి స్థానిక శాసనసభ్యులు కూడా మరి పట్టించుకొని వారి సమస్యలు పరిష్కారం చేసిన పాపాన పోలేదు. మరి కార్మికులు నలభై తొమ్మిది రోజుల నుండి మరి టెంట్ వేసుకొని కూర్చుంటే మరి రాజకీయ నాయకులు ఏమాత్రం పట్టలేదు, అధికారులు కూడా పట్టలేదు. కాబట్టి వెంటనే వారి సమస్యల్ని పరిష్కారం చేయాలని చెప్పి A I C T U All India Centre of Trade Union తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఈరోజు పారిశుద్ధ కార్మికులు చేస్తున్న ఈ న్యాయమైన పోరాటానికి మరి మాల మహానాడు ఉమ్మడి గుంటూరు జిల్లా ప్రెసిడెంట్ గా బోరుగడ్డ అంబేద్కర్ గా మేము కూడా మద్దతు తెలియజేస్తున్నాం. ఈ రోజు నలభై తొమ్మిదవ రోజంట. పేదవాడి పొట్టగొట్టి బాగుపడిన రాజకీయ పార్టీలు కానీ అధికారులు కానీ చరిత్రలో చూడలేదు, బాగుపడినట్టు వినపడలేదు. మరి వీళ్ళ గోడుని మరి ప్రభుత్వాలు కానీ అధికారులకు కానీ విన్నవించుకుంటా ఉంటే వాళ్ళు చెవులో సీసం పోసుకున్నారా, లేకపోతే విననట్లు నటిస్తున్నారా, లేదా వీళ్ళ సహనాన్ని పరీక్షిస్తున్నారా అని చెప్పేసి నేను ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాను. పేదవాడి సహనం కొంతవరకే ఉంటది. మరి ఆ పొట్ట ఆకలి బాధ మీకు కానీ మీ కుటుంబాల్లో కానీ జరిగితే ఎంత బాధ ఉంటుందో అంత రెట్టింపు బాధ ఈ రోజు ఈ కార్మికులకు ఉంటా ఉంటది. మరి అదే విధంగా పారిశుద్ధ్య విషయానికి చూసుకుంటే మరి పారిశుద్ధ్య కార్మికులు లేనిదే మరి ఇంట్లో ఒక రోజు ఒక పూటకి ఇంత చెత్త వస్తేనే మనం దూరంగా తీసుకెళ్లి పారేసుకోలేనటువంటి ఫిజీ టెక్నాలజీ ఆ దేశంలో బతుకుతున్నాం ఈ రోజున. ఆ ఉన్న వాళ్ళ ఇంట్లో పనిచేసేవాడు ఎవడంటే బీదవాడే. మరి అటువంటి బీదవాడి వాళ్ళ అక్కరలు, వాళ్ళ సాధక బాధలు, ఇబ్బందులు తీర్చటం అధికారుల బాధ్యత. అధికారులు ఇప్పటికైనా మొద్దు నిద్ర వేయండి. మరి మొద్దు నిద్ర వేడి వీళ్ళని వాళ్ళు కోరుకున్న గౌరవ వేతనం వారికి ఇచ్చి మరి వాళ్ళని పేదవాడిని కూడా గౌరవించుకునే విధంగా ఈ కూటమి ప్రభుత్వం పనిచేయాలని చెప్పేసి ఈ రోజు డిమాండ్ చేస్తా ఉన్నాం.
నరసరావుపేట మున్సిపల్ కార్మికులు ఇరవై రెండు మంది గత నలభై తొమ్మిది రోజుల నుంచి తమకు ఉద్యోగ భద్రత కల్పించాలని, తమను విధుల్లోకి తీసుకోవాలని, మొత్తంగా ఈ నలభై తొమ్మిది రోజులకు సంబంధించి పని జీతం ఇవ్వాలని, మొత్తంగా వాళ్ళకి రక్షణ కల్పించాలని చెప్పేసి పోరాడుతూ ఉన్నారు. స్థానిక ఎమ్మెల్యే మొత్తంగా ఈ ప్రాంతంలో తిరుగుతూనే ఉన్నారు, కానీ ఇప్పటి వరకు మున్సిపల్ కార్మికులను సందర్శించి వాళ్ళ బాధలు ఏమిటో తెలుసుకోలేటటువంటి పరిస్థితి ఉంది. పొద్దున్న లెగిసిన దగ్గర నుంచి మేము ప్రజల సంక్షేమం కోసమే పాటుపడుతున్నాం, ప్రజల సంక్షేమమే మా ధ్యేయం అని చెప్పేసి గొప్పలు చెప్పుకున్నటువంటి శాసనసభ్యులు ఇప్పటికి కూడా నలభై తొమ్మిది రోజులుగా ఈ శిబిరం చుట్టూ తిరుగుతూనే ఉన్నా కనీసం వాళ్ళని సందర్శించి వాళ్ళ యోగక్షేమాలు అడగకపోవడం సిగ్గుచేటు. ఈ మున్సిపల్ అధికారుల మీద, కలెక్టర్ మీద, ఎస్పీల మీద ఒత్తిడి చేసుకొచ్చేటువంటి ఒక శాసనసభ్యులు వాళ్ళ మీద మీరు పనిలోకి ఎందుకు తీసుకోలేదు, వాళ్ళని వెంటనే విధుల్లోకి తీసుకోవాలని ఆదేశాలు జారీ చేయాల్సినటువంటి చోట నిర్లక్ష్యం వహించడం అనేది సహించలేనటువంటి విషయం. ఇప్పటికైనా శాసనసభ్యులు కానీ మున్సిపల్ కమిషనర్ కానీ వెంటనే కార్మికులను పనిలోకి తీసుకొని వాళ్ళకి జీతాలు ఇచ్చి వాళ్ళకి పని భద్రత కల్పించాలని చెప్పేసి ఈ సందర్భంగా కుల నిర్మూలన పోరాట సమితిగా మేము ప్రభుత్వాన్ని, మున్సిపల్ కమిషనర్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఆప్కాస్ లో ఉన్న మున్సిపల్ కార్మికులకు మిగతా కార్మికులతో పాటు కాకుండా విడిగా వేతనాలు ఇస్తున్నారు. ఐదు వేలు, ఆరు వేలు, ఎనిమిది వేలు ఈ విధంగా ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క రకంగా వేతనాలు ఇస్తున్నారు. ఇది సమంజసం కాదు. ఎన్ని రోజులు పనిచేస్తే అన్ని రోజులకు వేతనాలు ఇవ్వాల్సి ఉండగా ఈ మున్సిపల్ అధికారులు విభజించు పాలించు అనే పద్ధతుల్లో కార్మికులను పొట్ల కొడుతున్న పరిస్థితి. గత ఆరు సంవత్సరాలుగా ఈసారి నెల చేస్తారు, ఆ నెల చేస్తారని చెప్పేసి ఆశించి భంగపడి ఇంక గత్యంతరం లేక ఆందోళనకు దిగారు. వాళ్ళకి సంఘీభావం తెలియజేయడానికి వచ్చిన వివిధ ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు అన్నిటికీ సిఐటి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ రోజు నరసరావుపేట మున్సిపాలిటీ గబ్బు పడుతుంది. ఒక్కొక్క బజార్లో వారం పది రోజుల కుప్పలు కూడా పేరకపోయినా ఉన్న పరిస్థితి. అది మురుగు కంపు కొట్టి నానా రకాల ఇబ్బందులు. ఇప్పుడు చేసే వర్కర్స్ మీదే, పనిచేసే వర్కర్ల మీదే అదనపు పని భారం పడుతుంది. ఈ రోజు మురుగు కాలువలు నరసరావుపేట పట్టణంలో తీసే నాదుడే లేకుండా పోయాడు. ఈ రోజు కార్మికుల చేత పని చేయించడం చేత గాని అధికారులు ఈ రోజు మున్సిపాలిటీలో దాపరించారు. ఇది A A grade A one municipality అయినా కానీ ఇది ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితి ఈ అధికారుల వల్ల దాపరించింది. ఈ రోజు వీళ్ళు ఆందోళన చేస్తుంటే ఈ సమస్య పరిష్కారం కాకుండా చెత్త పేరకపోయిందనే పేరుతో ఎగస్ట్రా తాత్కాలిక కార్మికుల్ని రోజుకి ఏడు వందలు తీసుకొచ్చి ఏడు వందల రూపాయలు చొప్పున చెల్లించి చెల్లిస్తున్నారు, పనులు చేపిస్తున్నారు. ఈ అదే జీతం వీళ్ళు అడిగి వీళ్ళు పని చేయ ఆరేళ్ల నుంచి పని చేస్తున్నా కానీ వీళ్ళ చేత పని చేయడానికి సిద్ధపడట్లేదు. ఈ ప్రభుత్వం అధికారులు ఎప్పుడైనా స్పందించాలి. ఏదైతే గత ఆరు సంవత్సరాలుగా పనిచేస్తున్నారో వాళ్ళకి పనులు చూపించాలి, జీతాలు ఇవ్వాలి. ఆ పద్ధతుల్లో కాకుండా వాళ్ళు భేషజాలకు పోయి ఈగోలకు పోయి వీళ్ళు మమ్మల్ని అడిగేంత వాళ్ళ అని చెప్పేసి భీష్మించి కూర్చుంటే అవసరమైతే కార్మికులు కోర్టుకు కూడా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. కోర్టు అధికారులు, జడ్జి గారు కూడా మొన్న మేడే రోజు సమ్మె శిబిరాన్ని సందర్శించి వాళ్ళకు సంఘీభావం తెలియజేసి మీ న్యాయమైన కోరిక అని అధికారులు, మున్సిపల్ అధికారుల్ని, మున్సిపల్ శానిటరీ ఇన్స్పెక్టర్ ని పిలిచి వీళ్ళందరినీ విధుల్లోకి తీసుకోవాలి అని చెప్పినా కానీ వీళ్ళని విధుల్లోకి తీసుకోకుండా ఉండడానికి అడ్డదారులు వెతుకుతున్నారు తప్ప కార్మికులు ఉపాధి కల్పిద్దామనే పద్ధతుల్లో ఉండట్లేదు. ఇది ఈ విధంగానే ఉంటే కార్మికులు కోర్టుకు వెళ్ళైనా కానీ ఉద్యోగాలు సాధిస్తారు. అదేగైనా జరిగితే ఈ తలకాయలు ఏడబట్టుకుంటారు ఈ అధికారులు అని చెప్పేసి సిఐటి యూనియన్ గా మేము ప్రశ్నిస్తున్నాం. అంత దూరం తెచ్చుకోవద్దు. జరిగింది ఏదో జరిగింది. ఇక నుంచైనా మున్సిపల్ కార్మికులకి వాళ్ళ పని భద్రత, ఆప్కాస్ లెక్క ప్రకారం రావాల్సిన వేతనాలను అందజేయాలని చెప్పేసి మరొకసారి వేడుకుంటున్నాం.